గెద్దనపల్లి సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన వనచర్ల ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ విప్ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం గెద్దనపల్లి సొసైటీ త్రీ మ్యాన్ కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రభుత్వ విప్ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, నరసాపురం నియోజకవర్గం పరిశీలకులు రాష్ట్ర కార్యదర్శి గుత్తుల సాయి, రాష్ట్ర కార్యదర్శి మాజీ జడ్పీటీసీ సభ్యులు నాగిడి నాగేశ్వరరావు, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్, మండల పార్టీ అధ్యక్షులు సుబ్బరాజు.
బండా అవి వెయ్యాలి, ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు వెయ్యాలి.
అల్లుడు గారు అలా చూడండి, వీడియో మా జానీ తీసేస్తున్నాడు. ముందే నాది నాది బాబీ గారు పడాలి. పళ్ళు పళ్ళు పళ్ళు.
దేవీం వాచమదవేంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సా నో మంద్రే సమోర్జం దహాన ధేనుర్భాగస్నానవదిష్టదైతు ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త దేవీం వాచమదనేంత అయం ముహూర్త ప్రమాణ స్వీకార ముహూర్త శుభ ముహూర్త అస్తు. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త ప్రమాణ స్వీకార ముహూర్త శుభ ముహూర్త అస్తు. యో వైతాం బ్రాహ్మణో వేద అమృతేనామృతాం తస్మై బ్రాహ్మణ బ్రాహ్మణ చ ఆయో ఏకం ప్రజాం దదో పాగధేయే బ్రాహ్మణో వై సర్వా దేవత సర్వా విదేవేనం దేవతా వృద్ధి యావ సర్వే దేవతా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతే.
సార్ ఎలా చూడండి, సార్ ఎలా చూడండి. ఆగండి అండి, రాజు దగ్గర. రాజు గారు కొంచెం వెనక్కి జరండి, వెనక్కి. ఎలా వెనక్కండి. ఓకే, ఎలా చూ- అలా ఉండండి. ఆగండి, కొంచెం ఆగండి. ఓకే.
రాజుగారు అప్పచెప్పాము. రాజుగారు ప్లాస్టిక్ గ్లేషింగ్ రంగులో వేశారు. ఓకే, ఆయన నెక్స్ట్ నెక్స్ట్ రాజుగారు.
రాజుగారు ఎలా చూడండి. అయిపోయాను. సార్ అలా చూడండి. అలా ఒకసారి ఆగండి. ఓకే
తర్వాత సన్మానం చేయడం తర్వాత వీళ్ళు ముగ్గురికి అయిపోయింది. మీటింగ్ అయిన తర్వాత మీ సన్మానాలు తర్వాత.
సార్, ఎలా చూడండి. ఎలా చూడండి ఏమండి, ఎలా చూడండి పైకి. ఓకే.
మూడు గ్రామాల ప్రజలు నాకు సొసైటీగా చైర్మన్ ఇచ్చినందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే రైతులందరికీ అందుబాటులో ఉండి వారికి ఏం కావాలన్నా మందు సరఫరా కానీ ఇంకా ఏమైనా ఇప్పుడు అన్ని కొత్త రకాల వెరైటీ వస్తున్నాయి. ఆ రకంగా ఏమి వచ్చినా కానీ మన రైతులందరికీ సకాలంలో అన్ని తెచ్చి మన ఎమ్మెల్యే గారి సహకారంతో నేను మన సొసైటీ అభివృద్ధి చేస్తానని చెప్తున్నాను. అది ఇప్పుడు మన సొసైటీ ఇరవై కోట్లుగా చేస్తానని ఎమ్మెల్యే గారి సహకారంతో డ్రోన్లు ఇంకా ఇంకా రకరకాల మన వచ్చే పరికరాల వల్ల మన సొసైటీని తీర్చిదిద్దాలని కోరుకుంటూ సెలవు.
మన కాట్రేనికోన మండలంలో ఉన్న గెద్దనపల్లి సొసైటీ అధ్యక్షులుగా మన వనచర్ల నాగేశ్వరరావు గారు ప్రమాణ స్వీకారం చేయడం, వారి కార్యకర కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇచ్చిన హామీలన్నీ కూడా పెద్ద ఎత్తున మన నెరవేర్చడం జరిగింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తారు. నిన్నకాక మొన్న ఆగస్టు పదిహేను రోజున మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా బస్సు ప్రయాణం చేసే సౌకర్యం రాష్ట్రానికి నూట యాభై నూట అరవై కోట్లు నెలకి భారమైనా కానీ ఇచ్చిన మాట ప్రకారం మరి ఆ స్త్రీ శక్తి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసి మహిళలందరి కళ్ళలో ఆనందం చూస్తున్నాం. అదేవిధంగా ఈ నెల రెండో తారీఖున అన్నదాత సుఖీభవ, ఏదైతే అన్నదాతలు ఉన్నారో రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్నదాత సుఖీభవ మా నియోజకవర్గంలో ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మందికి సుమారు పదహారు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో రైతులందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం మొదటి విడతగా మరి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా నియోజకవర్గంలో ఉన్న తల్లిదండ్రులందరికీ తల్లికి వందనం సుమారు అరవై కోట్ల రూపాయలు మొదటి విడతగా తల్లికి వందనం కూడా ప్రతి పిల్లలకి వేయడం జరిగింది. సుమారు పెన్షన్ రూపంలో పది నెల ఇరవై కోట్లు నలభై రెండు వేల మందికి ఇరవై కోట్ల రూపాయలు పెన్షన్ రూపంలో పది నెలలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని హామీలు ఈ రా ఈ దేశంలో ఏ ప్రభుత్వం చేయలేదు. అటువంటిది మన రాష్ట్రంలో మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మోడీ గారు సహకారంతో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ఒక పక్క గ్రామాల అభివృద్ధికి పెద్ద ఎత్తున ఎన్ఆర్జీసీ నుంచి రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, మరి క్యాటిల్ షెడ్స్ కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. జలజీవన్ ద్వారా మరి ప్రతి ఇంటికి నీరు నీరు కూడా నీటి పైప్ లైన్ కూడా వేయడం జరుగుతుంది. ఒక పక్క గ్రామాల అభివృద్ధి చేసుకుంటూ మరో పక్క మన రాష్ట్రానికి కావాల్సిన అమరావతి రాజధాని కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం కానీ, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడం కానీ, మరి పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ తీసుకురావడంలో కానీ అనునిత్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి, ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి కష్టపడే గొప్ప వ్యక్తులు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కాబట్టి నాలుగు కాలాల పాటు మన ప్రజలందరూ కూడా ఇటువంటి కూటమి ప్రభుత్వం, ఇటువంటి పనిచేసే ప్రభుత్వం అని ఎన్నుకుంటే మన భావితరాల భవిష్యత్తు కానీ మన రాష్ట్రం కానీ అద్భుతమైన రంగంలో ఈ దేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా తయారు చేసే సమర్థవంతమైన నాయకులు మనకు ఉన్నారు. కాబట్టి మనం అందరూ కూడా సహకరించి ఈ కూటమి ప్రభుత్వాన్ని మరింత బలోపేతం చేయడానికి కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.